Jimmy Choo fabric just for fifty rupees అండి. నెట్ ఫ్యాబ్రిక్ అయితే just for twenty five rupees. Heavy cut వర్క్లో ఫ్యాబ్రిక్స్ అనేది ఎయిటీ రూపీస్ నుంచి ఇక్కడ మీకు స్టార్టింగ్ ఉన్నాయని. అండ్ ఇంకా చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్స్, విస్కోస్ అని అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అనేది మీకు ఇందు- అందుబాటులో ఉన్నాయి. ఇలా హెవీ ఇంపోర్ట్ ఫ్యాబ్రిక్ కూడా just for one twenty five రూపీస్కే మీకు ఇనాగురేషన్ ఆఫర్లో ఇచ్చేస్తున్నారనమాట. మదీనా ఫ్యాబ్రిక్స్ వాళ్ళు న్యూ స్టోర్ అనేది లాంచ్ చేశారు. సో స్టోర్ అడ్రస్ వచ్చేసి మీకు ఉర్దూ గల్లీలో ఉందండి. ఇది వచ్చేసి హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉంటుంది. సో మీకు లొకేషన్ కూడా నేను మ్యాప్ ఇచ్చాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి పర్చేజ్ మీద గిఫ్ట్ అనేది ఖచ్చితంగా ఉంది మీకు. సో ట్వెల్త్ ఆగస్ట్న ఖచ్చితంగా షాప్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. అండ్ హోల్సేలర్ వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్, షాప్స్ ఉన్న వాళ్ళకి కూడా. సో అస్సలు మిస్ కాకండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో వస్తుంది. సో ఖచ్చితంగా ఎవ్రీ పర్చేజ్ మీద మీకు ఆఫర్ అనేది ఉంది. సో ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో పెట్టారు. సో మన మదీనా ఫ్యాబ్రిక్స్ నార్మల్గానే ఆఫర్ ఇస్తారు. ఇక ఈ న్యూ షాప్ ఓపెనింగ్ అంటే ఇక భయంకరమైన ఆఫర్స్ ఉన్నాయి. సో అస్సలు మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి. Hi friends, welcome back to our channel A R Lifestyle. So Madina Fabrics మన ఛానల్లో చాలా బాగా వ్యూస్ వస్తాయండి. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, సూపర్ ఆఫర్ డిస్కౌంట్ ప్రైజెస్లో ఇస్తారు. సో బ్రదర్ హోల్సేల్ షాప్ అనేది మనకి లాంచ్ చేస్తున్నారు. ఒకసారి స్టాక్ చూడండి ఎంత ఉందో. So new shop of opening అనమాట. స్టాక్ చూడండి, డైరెక్ట్ బ్రదర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మరి మన కోసం తీసుకొస్తున్నారు. సో నేను ఆ క్లిప్పింగ్స్ కూడా, బ్రదర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ క్లిప్పింగ్స్ కూడా నేను మీకు యాడ్ చేస్తాను. సో హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
ఇప్పుడు ఏంటి అంటే కొన్ని కస్టమర్ అడుగుతాను, అన్న నాకు సపోర్ట్ చేయి, హోల్సేల్లో కావాలి, బల్క్లో కావాలి అందుకే అండ్ కోసం ఇది స్పెషల్ వీడియో ఉంది.
ఓకే
మినిమం ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేయాలి.
Okay
Not a wholesaler, not a retailer, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా తీసుకోవచ్చు మీరు.
okay
రేటెస్ నానే మ్యానుఫ్యాక్చరింగ్ చూస్తూ చేస్తున్నాను అన్నీ.
ఓకే మీరు మీరే చేస్తున్నారు.
ఆ, ఇది మదీనా ఫ్యాబ్రిక్, ఇగో చూడవచ్చు, Madina fabric wholesale.
Okay okay
ఇది ఓన్లీ హోల్సేల్ ఉంటాయి ఇది షాప్. ఇందులో చాలా చాలా స్టాక్ ఉంటాయి. ఇది ప్రైజెస్ కూడా చూసి షాక్ అవుతుంది మీరు. బుటిక్ వాళ్ళు ఉంది, లేకుంటే షాప్ వాళ్ళు ఉంది, స్టార్టింగ్ ఉంది. ఓన్లీ మీరు ఫైవ్ థౌజండ్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే
ఎట్లా అంటే దీనిలో Offers ట్వెల్వ్ తారీఖుకి ఓపెనింగ్ ఉంది.
ఓకే
మీరు అందరినీ వ్యూవర్స్కి ఇన్విటేషన్ చేస్తున్నాను, మంచి తొందరగా రండి షాప్కి. ట్వెల్వ్కి చాలా బెస్ట్ ఆఫర్స్ ఉంది అండ్ తక్కువ ప్రైజెస్ ఉంది అండ్ గిఫ్ట్స్ ఆల్సో కూడా అవైలబుల్ ఉంది.
కూడా ఉన్నాయి.
డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. డిస్కౌంట్ ఏంటి అంటే మీరు ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ది తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అండ్ ఒక సిల్వర్ కాయిన్ ఉంది, టెన్ గ్రామ్ది silver coin.
Ten gram silver coin. Okay
One ల్యాక్ది తీసుకుంటే ten percent discount.
okay
One lakh తీసుకుంటే నైంటీ థౌజండ్ పే చేయాలి, plus one silver coin.
okay అన్నీ Wholesale prices.
అన్నీ wholesale prices ఆఫర్స్లో.
Okay, offers
నీ ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు, మినిమం ఫైవ్ థౌజండ్ తీసుకోవాలి.
five thousand తీసుకోవాలి.
ఇక్కడ ఇది హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి మీకు డైరెక్ట్గా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తా. కొన్ని కొన్ని సింపుల్ చూపిస్తున్నాం, చూడవచ్చు. ఇది హాఫ్ స్టాకే వచ్చింది, ఇంకా స్టాక్ వచ్చింది, వస్తూనే ఉంటాయి.
ఓకే, ఇంకా ఉంది
ఇంకా టైం ఉంది కదా.
okay
చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఎవరైనా అది షాప్ ఉంది, బొటీక్ ఉంది, స్టార్ట్ గున్స్ అది కూడా నీకు అన్నీ ఐడియా ఇస్తారు, ఎలా తీసుకోవాలి, ఎలా సెల్ చేయాలి అన్నీ నీకు గైడ్ చేస్తా.
okay
నీ బ్రదర్ షాప్ ఉంది, రెగ్యులర్ ఈ ఛానల్లో వీడియో ఇస్తూనే ఉంటా. చాలా సూపర్ సపోర్ట్ చేస్తారు. అండ్ ట్రస్టెడ్ షాప్ ఉంది మా దగ్గర, all Genuine shop ఉంది.
hundred percent genuine shop.
ఇది అంటే టోటల్లీ హోల్సేల్ ఉంటాయి. ఇది ఎంత కావాలి one lakh, two lakh, five lakh, ten lakh వరకు కూడా తీసుకోవచ్చు.
ఓకే
అంత స్టాక్ ఉంటాయి మా దగ్గర.
okay
చూడవచ్చు అన్న, ఇది డైబల్లో ఉంది, బనారస్లో ఉంది, ఇప్పుడు హ్యాండ్ వర్క్లో ఇది చూడు.
okay
ఇది మొత్తం డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్ ఉంటాయి. ఇది చూడు,
okay only wholesale.
Only wholesale five.
Okay, prices ఎలా అన్నా మరి ప్రైజెస్ షాప్ విజిట్ చేయాల్సిందే లేకపోతే చెప్తారా?
చెప్తా, కొన్ని కొన్ని చెప్తా. ఇంకా ఇది రేట్స్ వాడేలే, ఇంకా ఓపెన్గా వస్తున్నాయి స్టాక్. ఇది చూడవచ్చు అన్న, ఇది ఎంత హెవీ ఉంది.
ఓకే,
ఫైవ్ థౌజండ్ది తీసుకోండి, ఫిఫ్టీ థౌజండ్ది తీసుకోండి, ల్యాక్ది తీసుకోండి, గిఫ్ట్స్ అండ్ సర్ప్రైజ్ అందరికీ ఉంది, అందరికీ.
అందరికీ ఉంది.
ఇది ఓపెనింగ్ ఆఫర్ ఉంది.
ఓకే,
ఇంకో చూడు అన్న, ఇది ఎంత మంచి ఉంది డిజైన్ చూ.
చాలా బాగుంది. ఇవి ఎంత పడుతుంది అన్న ప్రైజెస్?
ఇది కేవలం హోల్సేల్లో నూట ఎనభై రూపాయలు వస్తుంది అన్న చూడు, Only one eighty.
Only one eighty. Retail Retail ఎంత వరకు వస్తుంది?
రిటైల్ అంటే ఇది త్రీ హండ్రెడ్ ఉంది అన్న.
త్రీ హండ్రెడ్ ఉంది.
ఇది ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి చూడు అన్న. ఇది ఎంత హెవీ ఉంది. ఇగో ఇది డిజైన్ చూడు, ఇది ఎంత మంచి డిజైన్ ఉంది చూడు.
ఎంత పడుతుంది ఇది ప్రైస్?
ఇది కేవలం టూ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది చూడు, Only two hundred.
Two hundred only.
ఇది దుపట్టా తీసుకుంటే వన్ ఫిఫ్టీ.
ఓకే,
ఇంకో చూడవచ్చు, ఇది చున్నీ వస్తాయి. ఇది కొన్ని కొన్ని స్టాకే చూపిస్తున్నా, స్టాక్ అయితే మా దగ్గర చాలా చాలా ఉంది చూడవచ్చు. ఇది కొన్ని స్టాకే చూపిస్తున్నా.
ఇవన్నీ కూడా మీకు ట్వెల్త్ ఓపెనింగ్ రోజే సేల్ ఉంటుందండి. అప్పటి వరకు సేల్
ఇది ఓన్లీ ఇన్వైటింగ్ వీడియో ఉంది అంతే,
సేల్ కాదు, ఇన్వైటింగ్.
ఇన్వైటింగ్ వీడియో ఉంది. ఇది కొన్ని వెరైటీ చూపిస్తున్నా మాత్రమే, చూడవచ్చు మీరు.
Heavy qualities.
ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటే మీకు ఇస్తున్నాం రేట్.
Okay
ఎందుకు తక్కువ ఉంటాయి అంటే ఇంత మార్కెట్లో చాలా షాప్స్ ఉంది, చాలా పెద్ద ఉంది.
okay
మా తోటి కనెక్ట్ ఉంటే ఏం లాభం ఉంటే అంటే ఆమె మ్యానుఫ్యాక్చరర్ డైరెక్ట్.
okay
first నీకు రేట్ తక్కువ ఉంటాయి, తర్వాత రన్నింగ్ ట్రెండింగ్ స్టాక్ ఉంటాయి, next service best ఉంటాయి.
okay okay
And one lakh, two lakh, three lakh మీరు ఇంటికి వచ్చి వీడియో కాల్ చూసి తీసుకోవచ్చు ట్రస్టెడ్గా.
కొనుక్కోవచ్చు ట్రస్టెడ్గా.
కొత్త బట్ట వచ్చింది చూడు, మార్కెట్ దగ్గర ఎవరు రాలేదు.
Crunchy fabric, crunchy fabric fabric చూడన్న.
Crunchy. Okay, బాగుంది. ఎంత పడుతుందన్న మీటరు?
దీనిలో ఉంటే నూట యాభై నుంచి టూ ఫిఫ్టీ వరకు వెరైటీ అవైలబుల్ ఉంది. ఇది చూడన్న, ఇది ఇది జిమిచూ పైన హ్యాండ్ వర్క్ ఉంది. ఇది ఇది చూడవచ్చు.
ఓకే
ఇది మార్కెట్లో ఎక్కడ చూడాలి మీరు. ఇది చూడు,
ఓకే
ఇది అన్ని హ్యాండ్మేడ్ ఫ్యాబ్రిక్ ఉంది చూడన్న. ఇది రేర్ కాంబినేషన్ కలర్స్ అయితే చూడవచ్చు.
ఓకే.
మా దగ్గర కలర్స్ ఎంత ఉంది, ట్వంటీ కలర్స్ ఉంది దీంట్లో. ఇట్లా స్టాక్ అయితే చాలా ఉంది మా దగ్గర. కొన్ని ఓపెన్ కూడా చూపిస్తాను నీకు.
సో అన్ని ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదండి, మీరు ఓపెనింగ్ రోజు షాప్కి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.
ఓపెనింగ్ సర్ప్రైజింగ్ అండ్ ప్రైజెస్ తెలియ ఉంటాయి. ఇది ఏం ఎంత తక్కువ ఉంటాయి మా దగ్గర ప్రైజెస్. నెక్స్ట్ ఇది చూడన్న, ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కాశ్మీరీ వర్క్లో.
ఓకే
దీనిలో దుపట్టా కూడా వస్తాయి. ఇది చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయన్న, కేవలం నూట యాభై రూపాయలు మీటర్. డిజైన్ చూడు, అట్లా లేదు దీనిలో ఒకటే కలర్ ఉంది.
ఓకే
దీనిలో ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉంది చూడు. డిజైన్ ఎంత హెవీ ఉంది చూడు.
ఓకే,
దీనిలో ఇంకోటి డిజైన్ ఉంది, ఇది డిజైన్ చూడు. ప్రైస్ సేమ్ ఉంది. డిజైన్ చూడు ఎంత హెవీ ఉంది,
చాలా బాగుంది.
కేవలం నూట యాభై రూపాయలు. దీనిలో డిజైన్ కలర్స్ అయితే చాలా ఉంది అన్న. ఇగో ఇది చూడు, ఇగో ఇది డిజైన్ చూడు. ఇది ఓన్లీ ట్రైలర్ ఉంది, పిక్చర్ ఇంకా బాకీ ఉంది.
బాకీ ఉందా?
ఇగో ఇది చూడు, ఇగో డిజైన్ చూడు.
ఓకే
ఇది ఫోర్ సీక్వెంట్ డిజైన్ ఉంది. డిజైన్ చూడు ఎంత బాగుంది ఇది. ఇది బాలీవుడ్ డిజైన్ ఉంది.
ఓకే
మార్కెట్లో ఇది four fifty five fifty meter ఉంటాయి. ఇది చూడు డిజైన్ చూడు ఎంత హెవీ డిజైన్ ఉంది ఇది. ఇది చూడు డిజైన్ చూడు ఎంత హెవీ ఉంది.
ఓకే
లో కలర్ అయితే లేదు, దీనిలో ట్వెల్వ్ టు థర్టీ కలర్స్ ఉంది. ఇది లంగా వస్తాయి, దీనికి చున్నీ కూడా ఉంటాయి చూడు. ఇది చున్నీ వస్తాయి.
ఓకే. ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉన్నాయి stock.
డిజైన్ Bundles bundles ఇగో చూడవచ్చు.
ఓకే,
స్టాక్ అయితే చాలా ఉంది. ఇగో కలర్స్ చూడవచ్చు. ఇది మార్కెట్లో ఉన్న మీరు హోల్సేల్లో తీసుకుంటే ఇది త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉంటాయి. మీ దగ్గర only Dhamaka opening offer two hundred rupees, two hundred four sequence work.
one two hundred. Okay,
Design చూడు,
చాలా బాగుంది.
డిజైన్ ఇంకా చాలా హెవీ హెవీ ఉంది. ఇగో ఇది చూడు, ఇగో ఇది డిజైన్ చూడు అన్న. Sandwich sequence with all over work, Bollywood design ఉంటుంది.
Okay,
ఎంత హెవీ డిజైన్ ఉంది చూడు.
ఇగో అన్న ఈ డిజైన్ చూడు, క్వాలిటీ చూడు, డిజైన్ చూడు,
చాలా బాగుంది. హెవీ వర్క్,
హెవీ వర్క్ అన్న. ఇట్లా క్వాలిటీ ఇస్తా కస్టమర్కి కూడా. షాప్లో పెడితే ఎక్కడైనా పెడితే తొందరగా సేల్ అయిపోవాలి, అట్లా లేదు.
సేల్ అయిపోవాలి.
ఇది చూడు, మీదే కస్టమర్ది తొందరగా సేల్ అయితే మళ్ళా రిపీట్ వస్తాయి.
మీ దగ్గర మళ్ళీ రిపీట్ వస్తుంది.
మా దగ్గర అట్లా ఉంటాయి. ఇగో ఇది చూడు,
ఇవి ఎంత పడుతుంది అన్న?
ఇది ఇంపోర్టెడ్ ఉంది అన్న. దీనిలో టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు వెరైటీ ఉంది.
ఓకే,
ఇందులో తక్కువలో కూడా ఉంది, అది కూడా చూపిస్తా. ఇగో ఇది చూడు ఎంత వచ్చింది చూడు, స్టాక్ చూడు.
సో ఇదంతా స్టాకే అండి. కొన్ని శాంపుల్ చూపిస్తున్నారు. ట్వెల్త్ ఓపెనింగ్కి మీరు వచ్చారంటే అన్నీ చూపిస్తారు.
ఇగో ఇది డిజైన్ చూడు, ఇగో ఇది డిజైన్ చూడు. ఇది మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ది తెచ్చిన వీడియో కూడా, వీడియోలో కూడా ఉంది ఈ డిజైన్ ఇది.
ఓకే,
ఇగో ఇది చూడు ఎంత హెవీ డిజైన్ ఉంది చూడు. ఇది ఓన్లీ కేవలం ధమాకా offer two hundred, two hundred.
only two hundred.
Design చూడు ఎంత హెవీ ఉంది, కేవలం టూ హండ్రెడ్.
చాలా బాగుంది.
ఇది మా దగ్గర ఒక కలర్లో వంద వంద టూ హండ్రెడ్ మీటర్ అలా రెడీ ఉంది.
ఓకే
ఇగో కలర్స్ చూడు, బండల్స్ చూడు, స్టాక్ అయితే చాలా ఉంది. ఇగో చూడు కలర్స్ చూడు, ఇవి అన్నీలో చాలా స్టాక్ ఉంది. దీనిలో చున్నీ ఇలా వస్తాయి చూడు అన్న, చున్నీస్ కూడా ఉంది.
ఓకే
ఇంకా ఇక్కడ చూడు డిజైన్ అయితే చాలా ఉంది అన్న. ఇగో ఇది చూడు, ఇవి చాలా ట్రెండింగ్ ఉంది, రోజ్ ఫ్లవర్ది డిజైన్.
ఓకే.
దీనిలో కూడా స్టాక్ వచ్చింది ఇప్పుడు. ఇగో చూడు వంద వంద మీటర్ది బండల్ ఉంది ఇది, పెద్ద పెద్ద. ఇగో చూడు ఆర్గంజాది కూడా కొన్ని స్టాక్ వచ్చింది, ఆర్గంజాది కూడా చూడవచ్చు మీరు. Heavy prints.
Are organza metre ఎంత ఉందా ఇప్పుడు ఇది?
ఇది organza offer price only forty five rupees, one metre forty five rupees wholesale only.
One metre wholesale, only wholesale. Okay,
ఓ design చూడు, మార్కెట్లో తక్కువ ధర అది ఉంది, అది లేదు మా దగ్గర. Super and best quality. Oh designs చూడు,
చాలా బాగుంది.
ఇట్లా అంటే మా దగ్గర థౌజండ్ ప్రింట్ ఉంది దీనిలో చూడవచ్చు ఎంత డిజైన్ ఉంది.
ఓకే
ఇంకా ప్లెయిన్ సాటిన్ ఉంది, ప్లెయిన్ లైనింగ్ ఉంది, కాటన్ ఉంది, క్రేప్ ఉంది.
ఓకే,
ఇది కూడా కొత్త వచ్చ బట్ట వచ్చింది, డోలా సిల్క్,
ప్యూరా?
ప్యూర్ డోలా సిల్క్ ఉంది ఇది.
ఓకే
మీకు ఓపెన్ చేసి చూపిస్తా. డిజైన్ క్వాలిటీ చూడు ఎంత బాగుంది.
ఓకే,
ప్యూర్ డోలా సిల్క్. దీనిలో కలర్స్ కూడా ట్వంటీ టు థర్టీ కలర్స్ ఉంది, చూడవచ్చు. ఇది yeah five fifty thousand one ల్యాక్ది తీసుకుంటే డిస్కౌంట్ ఉంది.
Ten thousand ten percent.
Ten thousand ten percent discount ఉంది. కలెక్షన్ అయితే చాలా ఉంది. అన్నీ మీ వ్యూవర్స్కి ఇన్వైట్ చేస్తున్నాను రెగ్యులర్గా.
Okay
ఇది చాలా మంచి best wholesaler shop, manufacturer in Hyderabad. మీ ఒకసారి షాప్కి రండి. ఇంకా చాలా పార్సల్ ఉంది, చూడొచ్చు మీరు.
okay
ఇంకా ఓపెన్ కాలే. మీ ట్వెల్త్కి రండి. చాలా మంచి ప్రైస్లో, తక్కువ తక్కువ ప్రైస్లో ఇస్తా మీకు. మీకు ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు మీరు. ఇక్కడ కలెక్షన్ చూడు, ఇది డిజైన్ చూడు ఎంత బాగుంది, హెవీ డిజైన్.
ఓకే ఇది కేవలం ఎంత?
ఇది కేవలం two hundred rupees, two hundred rupees.
Only two hundred. Super,
Design చూడు ఎంత హెవీ ఉంది.
చాలా బాగుంది. ఓన్లీ హోల్సేల్.
ఇది వెడ్డింగ్ కోసం వేసుకోవచ్చు. ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు మీరు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. ఇంకా చాలా రకాలు ఉంది. కొన్ని స్టాక్ వేలో ఉంది, ఇంకా రాలే. మీరు థర్టీన్కి సారీ ట్వెల్వ్కి వచ్చింది. అప్పటి వరకు చాలా స్టాక్ వస్తాయి.
ఆన్లైన్లో కూడా పంపిస్తారా?
Online video call facility minimum five thousand.
Minimum five thousand bill. So ఇది వీడియో అయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అన్న.
Thank you.